అందరికీ నమస్కారం. నా పేరు పంతులు లలిత. నేను ఈరోజు మీ అందరికీ విద్య యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పబోతున్నాను. మరి మనం అందరం అమ్మాయిల్ని చక్కగా చదివించి మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలని నా కోరిక. ఇది పట్టణాల్లో సాధ్యం అవుతుంది, కానీ కొన్ని గ్రామాల్లో, పల్లెటూళ్ళలో అమ్మాయిలు ఇంటి నుండి బయటికి రావట్లే, అసలు పాఠశాలకి పంపించడం లే. ఎందుకంటారు? ఎందుకంటే వారికి ఎవ్వరికీ విద్య యొక్క ప్రాముఖ్యత తెలియడం లేదు. ఇది ఆడవాళ్ళకి చదువు చెప్పించామనుకోండి, ఇంటి మొత్తాన్ని చదువు చెప్తారు. ఎందుకంటే స్త్రీ ఇంటికి దీపం లాంటిది. తను వెలుగుతూ నలుగురికి వెలుగునిస్తుంది. ఆడవాళ్ళకి చదువు ఇప్పటి విషయం కాదండి, వేదకాలం నాడే అమ్మాయిలకి చదువు చెప్పించారు. మగవాళ్ళతో సమానంగా వేద విద్యను వాళ్ళు నేర్చుకున్నారు. ఎన్నో వాద ప్రతివాదాల్లో పాల్గొన్నారు కూడా. కానీ తదుపరి కాలంలో కొన్ని కారణాల వల్ల ఆడవారి ఇంటికే పరిమితం అయ్యారు. అయితే మళ్ళీ ఇప్పుడు కాలం మారింది, స్త్రీ యొక్క ప్రాముఖ్యత పెరిగింది. ఇందుగలదందు సందేహం లేదంచు ఇటు నేల మీద అటు ఆకాశంలో కూడా స్త్రీ పాలు పంచుకుంటోంది. అందుకని మీ అందరూ ఆడపిల్లకి చక్కగా చదువు చెప్పించి ఆమెను ముందుకు తీసుకువెళ్ళాలన్నదే నా కోరిక. మరి మీరందరూ నా మాట వింటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది మీ.